హిందూ ధర్మశాస్త్రం ప్రకారం నవగ్రహాలలో శనిగ్రహం అత్యంత ప్రభావితమైన గ్రహం. మనిషి కర్మ ఫలితాన్ని ఎలా తప్పించుకోలేరో ఏలిన నాటి శని ప్రభావాన్ని కూడా అలాగే తప్పించుకోలేరని శాస్త్రాలు చెబుతున్నాయి. నాటి శని ప్రభావం మానవుని జీవితంలో జాతక చక్రం ప్రకారం రెండు నుంచి మూడు సార్లు గోచరిస్తుంది. అయితే అసలు ఏలిన నాటి శని అంటే ఏమిటి? ఈ శని ప్రభావం వల్ల ఎటువంటి పరిణామాలు సంభవిస్తాయి? ఏలిన నాటి శని గోచరిస్తున్న వాళ్ళు ఎటువంటి పూజా విధానాన్ని అనుసరించాలి అనే విషయాన్ని ప్రముఖ జ్యోతిష్క నిపుణుడు శశికాంత్ శర్మ local eighteen కు వివరిస్తున్నారు. మరిన్ని వివరాలు ఆయన మాటల్లోనే.
ఏలినాటి శని ప్రభావం అనేది మన జాతకానికి సంబంధించి మన జన్మరాశికి పన్నెండు ఒకటి రెండు స్థానాల్లో శని సంచారం జరిగినప్పుడు దాన్ని ఏలినాటి శని అంటారు. అంటే ఒక్కొక్క రాశిలో శని రెండు సంవత్సరాలన్నర పాటు గడుస్తుంది. అంటే మూడు స్థానాలు కలిపి ఏడు సంవత్సరాలన్నర కాలాన్ని ఏలినాటి శనిగా పరిగణిస్తారు జ్యోతిష పండితులు. అయితే ఈ కాలాల్లో ఏంటంటే మన జాతకానికి సంబంధించి జాతకరీత్యా కూడా మన లగ్నానికి సంబంధించి శని మంచి చేస్తాడా చెడు చేస్తాడా అని ఆ ప్రభావాలను బట్టి ఆ ఫలితాలు ఆధారపడి ఉంటాయి. అలాగే మంచి జరగచ్చు, చెడు జరగచ్చు అని పూర్తిగా శని చెడు చేస్తాడనే భావన ఉండకూడదు. కాకపోతే ఆయన శాంతింపజే చేయడం వల్ల మనకి జరిగే కష్ట నష్టాలు చాలా శాతం వరకు తగ్గే అవకాశం ఉంటుంది. ఈ ఏలినాటి శని ప్రభావం తగ్గాలంటే శనికి జపం చేయించుకోవడం, దానికి తర్పణ, దానికి సంబంధించిన తర్పణ హోమదానాదులు చేయడం వల్ల కొంత ఉపశమనం ఉంటుంది. అలాగే అఘోర పాశుపత హోమం ద్వారా కూడా శని ప్రభావాన్ని తగ్గించుకోవచ్చని పెద్దలు చెప్తారు. కాబట్టి ఈ రకంగా చేసినట్టయితే శనిని శాంతింపజేసుకొని మంచి శుభ ఫలితాలు కూడా పొందవచ్చు. అంటే శని మంచి చేసే జనరల్గా ఎక్కువగా కూడా పెళ్ళిళ్ళు జరగాలన్నా కూడా, ఉద్యోగాలు రావాలన్నా, ఇల్లు కట్టాలన్నా కూడా శని ప్రభావం మీద ఆధారపడి ఉంటుంది. అది శని మంచి కూడా చేస్తాడు, మంచి శాతం ఎక్కువ చేస్తాడు. చెడు శాతం అనేది మన జాతకాన్ని బట్టి చెడు స్థానంలో కనుక ఉంటే దాని ప్రభావం తగ్గుతుంది. అంతేగాని శని ఒక శని అన్నాడప్పటికి ఒక భయానకంగా చూసే అవసరం అయితే లేదు. శని మంచి చేయడానికి కూడా శనే కారకుడు. కాబట్టి శని గ్రహ సంచారం జరుగుతున్నప్పుడే కాకుండా మామూలుగా అప్పుడు కూడా శివాలయ దర్శనాలు ఇలాంటివి చేయడం వల్ల శని శాంతింపజేయబడతాడు. కాబట్టి ఈ రకంగా చేసినట్లయితే వాళ్ళు శుభ ఫలితాలను పొందే అవకాశం ఎక్కువగా ఉంటుంది. వస్త్రాలంకరణ ప్రత్యేకంగా అది అవాయిడ్ చేయాలనేది చెప్పబడలేదు. అయితే శనికి శాంతించ శనిని శాంతింపజేయాలంటే నల్ల వస్త్రాలు దానం చేయమని చెప్తారు.
నువ్వుల నూనెతో అభిషేకము, అలాగే నువ్వులు, నల్ల బెల్లము, నల్ల బెల్లం దొరకకపోతే మామూలు బెల్లము, అలాగే దానికి సంబంధించిన శనికి ప్రీతి ప్రాత పాత్రమైనటువంటి నల్ల నలుపు వస్తువులు కాబట్టి నల్ల వస్త్రం దానం చేయడం వల్ల మంచిది. అంటే ధరించాలి, అవాయిడ్ చేయాలని కాదు. శనికి ప్రీతి అయినటువంటి వస్తువు ఏంటంటే నూనె, నువ్వుల నూనె. కాబట్టి శనికి నూనెతో అభిషేకం చేయడం, అలాగే నువ్వులు బెల్లం నైవేద్యం పెట్టడం, నల్ల వస్త్రం శనికి సమర్పణ చేయడం, అలాగే శనికి సంబంధించిన ఈ వస్తువులన్నీ కూడా దానం చేయడం వల్ల శని ప్రీతి చెందుతాడు అన్న ఉద్దేశంతో ఈ రకంగా అర్చన చేయడం జరుగుతుంది.